Hello guys, welcome to my channel. ఈరోజు నేను మా పాప కోసం తనకెంతో ఇష్టమైన ఇంకా healthy వెజిటేబుల్ శాండ్విచ్ని అయితే చేస్తున్నాను. అది మీకు కూడా చూపించాలని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తాను. ఈ healthy sandwich చేసుకోవడానికి నేనైతే ఇక్కడ ఒక క్యాప్సికము, ఒక టమాటో, 2 ఆనియన్, ఒక క్యారెట్, ఒక చిన్న పచ్చిమిర్చి, కొంచెం క్యాబేజ్ అయితే తీసుకున్నాను. తర్వాత బాండి పెట్టుకొని కొంచెమే నూనె యూస్ చేస్తున్నాను ఇక్కడ, నేను ఎక్కువ యూస్ చేయట్లేదు. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని తర్వాత మనమైతే కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. దాన్ని కొంచెం కలుపుకొని బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తబడ్డట్టు అయితే చాలు. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకొని తర్వాత క్యారెట్ ఇంకా క్యాప్సికమ్ యాడ్ చేసుకొని మనము ఒకసారి అలా కలుపుకోవాలి. అది కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, అలా కొంచెం ఫ్రై అయితే చాలు. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో చేస్తున్నాను ఇదంతా. మళ్ళీ కొంచెం అంటుకున్న పిల్లలు తినరు కదా, కొంచెం చేదుగా అనిపిస్తే, సో అందుకని. తర్వాత టమాటోస్ వేసుకొని కొంచెం కలుపుకొని, అది కూడా బాగా ఫ్రై అయ్యి మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. సో అలా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని కలిపేసుకున్న తర్వాత మీకు కావాలంటే కొంచెం మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం మిరియాల పౌడర్ యాడ్ చేశాను. యాడ్ చేసి అది కూడా మొత్తం అన్ని మసాలా వెజిటేబుల్స్కి పట్టేలాగా కలుపుకొని ఆలోపు కొంచెం మెత్తబడతాయి అన్నమాట వెజిటేబుల్స్ అన్నీ. తర్వాత లాస్ట్లో అయితే మనము ఈ క్యాబేజీ వేయాలి. లేకపోతే ముందే వేస్తే క్యాబేజీ ఆ క్రంచీనెస్ అంతా పోతుంది. సో అందుకని చెప్పేసి నేను లాస్ట్లో వేశాను. మా పాప అయితే ఇలాగే ఇష్టపడుతుంది. సో లాస్ట్కి కొంచెం ఫ్లేవర్ కోసము కొంచెం కెచప్ వేస్తున్నాను, జస్ట్ ఫ్లేవర్ కోసము, ఎక్కువ వేయట్లేదు. మీ పిల్లలు ఎక్కువ ఇష్టపడుతుంటే ఒకవేళ మీరు యాడ్ చేసుకోవాలంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో గరం మసాలా యాడ్ చేసుకొని కలిపేసుకొని దించేసుకోవడమే. ఇప్పుడు మన స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే మల్టీ గ్రెయిన్ బ్రెడ్ తీసుకుంటున్నాను. ఇది కూడా షుగర్ ఫ్రీ. మా పాప తీపి కారం కలిపి తినదన్నమాట. సో ఇలా అయితే ఆమె తింటుంది. ఇది అస్సలు తీపి లేదు. మీరు కావాలి తీపి కారం తినే పిల్లలుంటే మీరు మిల్క్ బ్రెడ్ తీసుకోండి, అది కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ అంతా 2 బ్రెడ్స్ తీసుకొని మొత్తం అంతా బటర్ పూసుకున్న తర్వాత ఒకదానిపైన అయితే మనం స్టఫ్ అంతా వేసుకోవాలి. మనము ఏ సైడ్ అయితే బటర్ వేసామో దాన్ని ఆ స్టఫ్ వైపు వచ్చేలాగా పెట్టుకొని పైన మొత్తం అంతా పైన సైడ్ కూడా బటర్ పూసుకొని నెక్స్ట్ కొంచెం పెనం పైన బటర్ వేసుకొని ఈ కింద సైడ్ ఉంది కదా మనం బటర్ పోయని సైడు, దాన్ని అయితే పెనం పైన పెట్టుకోవాలి. పెట్టుకొని రెండు వైపులా అయితే మంచిగా లో ఫ్లేమ్లో కాల్చాలి. ఇది కూడా ఎక్కువ కాలితే కొంచెం చేదొస్తుంది కదా, మా పాప అస్సలు తినదు. అందుకని నేను ఇక్కడైతే జాగ్రత్తగా లో ఫ్లేమ్‌లో అయితే కాలుస్తున్నాను. ఇలా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. బావుంటుంది. ఎక్కువ మాడిపోయినా కూడా ఆ స్మెల్ వస్తే కూడా పిల్లలు తినరు కదా! సో, ఇదైతే చాలా healthy అండి. ఎందుకంటే ఇందులో అన్ని వెజిటబుల్స్ ఇంకా నేను బ్రెడ్ కూడా మంచిది యూజ్ చేస్తున్నాను కాబట్టి మైదా లేని బ్రెడ్ తీసుకోండి. చాలా బెటర్ అన్నమాట. మైదా పిల్లలకి అంత మంచిది కాదు కదా! ఎప్పుడో ఒకసారి ఓకే వాడొచ్చు, వాడకూడదని కాదు. ఒకవేళ మీకు ఇష్టం లేదు మైదా పెట్టడం అని అనుకుంటే మైదా లేని బ్రెడ్ అయితే తీసుకోండి. సో, ఇక్కడ నేను సేమ్ అలాగే ఇంకొకటైతే చేసుకుంటున్నాను. నేను చేసే ఈ శాండ్‌విచ్ వచ్చేసి మా ఫ్యామిలీలో అందరికి ఇష్టం అన్నమాట. అందరు చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం నేను నేర్చుకున్నప్పుడు చేయడానికి నాకు పెద్ద ప్రాసెస్ అనిపించింది. కానీ 2 సార్లు చేస్తే చాలా ఈజీ అనిపించింది. ఎవరికైనా అంతే, ఏది ఫస్ట్ చేసినా కొంచెం పెద్దగా ప్రాసెస్ అనిపిస్తుంది. కానీ ఇది చాలా ఈజీ. ఇలాగైతే శాండ్‌విచ్ షేప్‌లో కట్ చేసుకొని ఇలా ఓపెన్ చేస్తే చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా కనిపిస్తుందో. ఇలా కలర్‌ఫుల్‌గా వాళ్ళకి చూడ్డానికి వెరైటీగా ఉంటే పిల్లలు తింటారండి. మనము రోజు సేమ్ చేసినా కూడా అదే ఫుడ్ సేమ్ చేస్తే అసలు తినరు. దాన్నే కొంచెం మార్చి మార్చి చేస్తే అయితే చాలా బాగా తింటారు. పాప వచ్చేసి చూడండి ఎంత ఎక్సైట్ అవుతుందో. తనకి ఏదోటి ఇలా చేసి పెడితే నన్ను మెచ్చుకుంటూ ఉంటది. సూపర్ చేసావని. చూడండి బాగుందని చెప్తుంది. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.